ఇంకొక స్త్రీ గురించి కూడా చూద్దాము. ఈమె పేరు రిస్పా. రిస్పా అనేటువంటి స్త్రీ, ఈమె సౌలు రాజుకు ఉపపత్ని. సౌలు రాజుకు ఉపపత్ని. ఈమె గురించి 2వ సమూయేలు 21వ అధ్యాయంలో ఉంటది. 2వ సమూయేలు ఆ గ్రంథంలో ఈమె గురించి ఉంటది, 21వ అధ్యాయము. ఈ రిస్పా అనేటువంటి ఈ యొక్క తల్లి సౌలు యొక్క భార్య. ఇది కూడా టూకీగా చెప్తాను, మీరు ఈ అధ్యాయాలు ఇంటికెళ్ళి చదువుకోండి. ఇప్పుడు నేను చెప్పినవి మీకు అర్థమవుతాయి, చదువుతున్నప్పుడు మీకు అవి ఆలోచనలకు వస్తాయి మీకు. ఈ యొక్క సౌలు యొక్క ఉపపత్ని ఈ రిస్పా. సౌలు తదనంతరము రాజ్యానికి వచ్చి రాజ్యాన్ని పాలించింది ఎవరు? దావీదు. అయితే ఈ సౌలు గిబియోనీలను చంపుతాడు. యెహోషువ కాలములో వారితో యుద్ధము చేయమని చెప్పి ప్రమాణం చేస్తాడు. ఎవరు? యెహోషువ. యెహోషువ తర్వాత న్యాయాధిపతులు దాదాపు, అంటే న్యాయాధిపతుల నుంచి రాజులు వచ్చే వరకు దాదాపు 480 సంవత్సరాలు కాలము గడిచిపోతుంది. అంటే యెహోషువ తర్వాత సౌలు రాజుకు మధ్యలో 480 సంవత్సరాలు. యెహోషువ అప్పటికి వారితో యుద్ధము చేయమని చెప్పి ప్రమాణం చేసినటువంటి ఆ ప్రమాణాన్ని ఈయన తుంగలో తొక్కాడు. ఎవరు? సౌలు. వారిలో కొంతమందిని చంపిస్తాడు. వారిని చంపించినటువంటి దాన్ని బట్టి ఆ యొక్క దేశంలో కరువు వస్తది వరుసగా 3 సంవత్సరాలు. అప్పుడు దావీదు దేవునికి ప్రార్థన చేస్తాడు, ఏంటి ఎందుకు ఇలా అయింది ఏంది అని అంటే, అప్పుడు దేవుని వర్తమానము ఆయనకు వస్తుంది. ఏమని వస్తుంది అంటే, సౌలు చేసినటువంటి పని ద్వారా మీకు కరువు కలిగించాను అని చెప్పేసి చెప్తాడు. అంటే యెహోషువ ఎప్పుడు ప్రమాణం చేసుకున్నాడు? దాదాపు 400 సంవత్సరాల క్రితము. సౌలు ఎప్పుడు దాన్ని ఇది చేశాడు అంటే ఆ యొక్క ప్రమాణాన్ని మితిమీరాడు 450 సంవత్సరాల తర్వాత. అంటే 200 సంవత్సరాలకి ముందు ఉన్నటువంటి మీ ముత్తాత ఏమనుకున్నాడో మనకు తెలియదు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. మన గురించి ఏమనుకున్నాడో, ఒక 2 తరాల తర్వాత నా పిల్లలు ఇట్లా ఉండాలి, లేదంటే నేను వీరితో ఇట్లా ఉండాలని చెప్పి ఎవరైతే ఎట్లా అనుకున్నారో మనకు తెలియదు. కానీ వాటిని అన్నిటినీ యేసు ప్రభు సిలువలో పటాపంచలు చేశాడు. వీటిని అన్నిటిని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అని అంటే, వారి జీవితాల్లో జరిగినటువంటి సంఘటనను ఆధారం చేసుకొని ఈ లోకంలో మనం ఏ రీతిగా జీవించాలి, ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసినట్లయితే మన పిల్లల మీదకి ఏమైనా ఆ యొక్క శోధనలు రావచ్చా అని ఆ ఒక భయాన్ని కనుక మనము దృష్టిలో పెట్టుకుంటే కనుక మనం ఆ పాడు పని చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటది. యెహోషువ చేసుకున్నటువంటి నిబంధనను ఈయన తుంగలో తొక్కి సౌలు ఆ పని చేసినందుకు ఆ దేశంలో 3 సంవత్సరాలు కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు దావీదు ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఆ గిబియోనీయులను వాళ్ళని పిలిచి, మీకు ఏమి చేయాలని కోరుతున్నారు నేను అని చెప్పి అడిగితే ఆ గిబియోనీయులు ఏమంటారంటే, మీ ఇశ్రాయేలీయులు అందరూ నాశనం కావాలని మేము అనుకోవట్లేదు, కానీ సౌలు కుటుంబము మాత్రమే నాశనము కావాలని మేము కోరుకుంటున్నామని వారు అడుగుతారు. అప్పుడు సౌలుకు ఉన్నటువంటి ముగ్గురు కుమారులు సౌలు అంతకుముందే చనిపోతారు. జాగ్రత్తగా వినండి. సౌలు అంతకుముందే చనిపోతాడు, సౌలు ముగ్గురు కుమారులు కూడా అంతకుముందే చనిపోతారు. సౌలుకు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. అయితే ఆ చిన్న కుమారుడు తర్వాత రాజు అవుతాడు. ఈ ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్ళు అయిపోతాయి. ఇదంతా చరిత్ర మీకు కనబడుతుంది. ఈ సౌలు రెండవ భార్య ఎవరి పేరు ఏం చెప్పాను? రిస్పా. ఈమెకు ఇద్దరు కుమారులు పుడతారు. అయితే సౌలు మొదటి భార్య చనిపోయింది, ముగ్గురు కుమారులు చనిపోయారు, ఆ కుమారుడు కూడా చనిపోతాడు. తర్వాత ఆయనకున్న ఇద్దరు కుమార్తెలు ఉన్నారు కదా, ఒక కుమార్తెకు ఐదుగురు కుమారులు పుడతారు, రిస్పాకి ఇద్దరు కుమారులు పుడతారు. ఈ ఏడుగురు కుమారులను కొండ మీదకి తీసుకెళ్లి ఉరివేసి చంపాలని వీరు కోరుకుంటారు. ఎవరు? గిబియోనీయులు. ఎందుకనంటే సౌలు వారి పట్ల చేసినటువంటి పనిని బట్టి చూడండి శత్రుత్వం ఏ రీతిగా ఉంటుందో. అంటే వారికి ఉన్నటువంటి వంశాన్ని కూడా మొత్తం అంతం చేయాలని అనుకుంటున్నారు. ఆ యొక్క కొండ మీదకి తీసుకెళ్లి ఈ కుమారులను అందరినీ ఉరివేసి చంపుతారు. ఆ ఐదుగురు కుమారుల తల్లి మాత్రం పోదు. ఎందుకు పోదు అంటే చనిపోయిన వాడు ఎట్లాగో చనిపోతాడు, నాకెందుకు కావాలో నా పని అని చెప్పేసి అనుకుని ఆ తల్లి పోదు. కానీ ఈ రిస్పా అనేటువంటి సౌలు ఉపపత్ని ఎవరైతే ఉన్నారో తన ఇద్దరు కుమారులు కూడా ఆ ఐదుగురు కుమారులతో పాటు చనిపోయి ఉన్నారు. ఆమె కొండ మీదకి వెళ్ళి కోతకాల ఆరంభము నుంచి కోతకాలం అయిపోయే వరకు, అంటే దాదాపు 5 నుంచి 6 నెలల సమయము అక్కడే ఉంటది. అదే కలేబరములతోని ఆమె సహవాసం చేస్తుంది. ఎవరు? రిస్పా అనే తల్లి. ఆ కలేబరంలో ఇప్పుడు పాత నిబంధన ప్రకారము ఒక వ్యక్తి ఉరిశిక్ష వేయబడి కానీ శిలువ మీద మరణిస్తే కానీ సూర్యోదయం అయ్యే వరకు అతనిని ఆ శిలువ మీద నుంచి తీసి సమాధి చేయాలి. లేదు అని అంటే ఆ దేశము మరలా పాపం చేసినట్టు కిందకి వెళ్ళిపోతుంది.
కాబట్టి సిలువ మీద వేలాడిన వారిని కంపల్సరీ సమాధి చేయాలి. అయితే వారు ఆ ఏడుగురిని ఉరి తీసిన తర్వాత వారిని సమాధి చేయలే. సమాధి చేయకపోతే ఆ కుమారులను అందరినీ ముందేసుకొని ఈ తల్లి దాదాపు 5 నుంచి 6 నెలలు ఆ కళేబరాల చుట్టే ఉంటది. ఇదంతా కూడా మీకు ఆ రెండో రాజుల గ్రంథంలో ఉంటది, మీరు చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆ కళేబరాల చుట్టూ ఆ 21వ అధ్యాయంలో ఉంటది. కళేబరాల చుట్టూ ఆ తల్లి కూర్చొని పగలు పక్షులు, ఆకాశ పక్షుల నుంచి, రాత్రి అడవి జంతువుల నుంచి ఆ కళేబరాలను కాపాడుతుంది. ఎవరు? తల్లి. ఆకాశ పక్షులు అంటే చనిపోయినటువంటి ఆ యొక్క శవాల దగ్గరికి గ్రద్దలు వచ్చి వాలుతాయి. కాబట్టి వాటిని రానియకుండా తల్లి కాపాడింది. రాత్రి వేళలా నక్కలు కావచ్చు, ఇంకేవైనా కావచ్చు, ఎలుగుబంట్లు కావచ్చు, ఏవైనా రావచ్చు, వాటి బారి నుంచి ఆ పిల్లల యొక్క కళేబరాలను కాపాడుకుంది. అంటే నేనేమంటున్నానంటే చనిపోయిన వారి పక్కనే మీరు కూర్చోవాలని దేవుడు చెప్పట్లా. దీని నుంచి ఒక లోతైన పాఠం నేర్పిస్తున్నాడు. ఎందుకు తల్లి అక్కడ కూర్చోవాల్సి వచ్చింది అని అంటే, దీనిలో నుంచి దేవుడు మనకు నేర్పించేటువంటి ఆత్మీయ పాఠం ఏంటి అని అంటే, ఈ రీతిగా తల్లి కూర్చుందని చెప్పి దావీదుకు తెలిసినప్పుడు దావీదు ఏమి చేస్తాడు అని అంటే, సౌలు రాజు చనిపోయినప్పుడు ఆయన ఎక్కడ పాతి పెట్టారో, తన ముగ్గురు కుమారులు ఎక్కడైతే పాతి పెట్టారో వారి ఎముకలను తీసుకొచ్చి వారితో పాటు ఈ ఏడుగురు కుమారులను తీసుకొచ్చి సమాధి చేస్తాడు. ఎవరు? దావీదు మహారాజు. ఈ తల్లి ఏం చేస్తది? కోతకాల ఆరంభంలో ఆ కొండ మీదకి ఎక్కినటువంటి తల్లి ఒక 5 నుంచి 6 నెలల వరకు ఇంకా వర్షం పడదు. ఎందుకంటే పంటలు కోసుకున్నారు, అయిపోయింది. ఇంకా మళ్ళీ వర్షాలు పడాలి అంటే దాదాపు 5 నుంచి 6 నెలలు కావాలి. ఆ తల్లి ఆ పైనుంచి వచ్చే ఆ వర్షపు నీళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది. వర్షపు నీళ్లు పడే వరకు ఎదురు చూసింది తల్లి. వర్షపు నీళ్లు ఎప్పుడైతే పడినాయో అప్పుడు దావీదుకు వర్తమానం వెళ్ళి దావీదు అప్పుడు వారిని తీసుకొచ్చి సమాధి చేశాడు. దీని నుంచి దేవుడు మనకు నేర్పించే పాఠం ఏంటి అని అంటే, ఆకాశ పక్షులనంటే యేసు ప్రభు ఈ లోకములో ఉన్నప్పుడు మంచి నెలన విత్తనాలు విత్తువాడు జల్లుతూ వెళ్తున్నప్పుడు ఆకాశ పక్షులు వచ్చి వాటిని ఎత్తుకొని పోయిను అని చెప్పి ఉపమానం చెప్తాడు. ఆకాశ పక్షులు అంటే అపవాది.
వాళ్ళు కుమారులు ఆకాశ పక్షుల బారి నుంచి కాపాడిందని అంటే అక్షర రీతిగా తల్లి కుమారుల యొక్క కళేబరము పాడు కాకుండా చూసుకుంది. ఆత్మీయ కోణంలో దీన్ని ఆలోచన చేసినట్లయితే నీ పిల్లల మీదకి ఆకాశ పక్షులు వాలకుండా చూసుకోవాలని అంటే అపవాది ఉరులకు నీ పిల్లలు లోను కాకుండా చూసుకోవాలనే ఒక ఆత్మీయ కోణము. తర్వాత సమాధి చేయడంలో ఆత్మీయ కోణం ఏంటంటే నీ కుమారులు వృద్ధిలోనికి వచ్చినప్పుడు వారిని బాప్తిస్మం అనే ఒక సందర్భంలో, అంటే బాప్తిస్మం అనే ఆ యొక్క సహవాసంలో బాప్తిస్మం తీయడం ద్వారా క్రీస్తులో మరణించడము అనే దానిలో పిల్లలను నీవు ఎదిగింప చేసినట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. రిస్పా చేసినటువంటి పనులు మనం ఆలోచన చేసినట్లయితే తాను సౌలుకు ఒక ఉపపత్నిగా ఉన్నది, కానీ దేవుని పట్ల తాను ఎంతో శ్రద్ధగా ఉండి తన పిల్లల విషయంలో మళ్ళీ దావీదు మహారాజు తన పిల్లలను సమాధి చేసే వరకు కూడా తన పిల్లలకు కావలిగా ఉంది. పగలు ఆకాశ పక్షులకు, రాత్రి అడవి జంతువులకు లోను కాకుండా ఆ యొక్క కళేబరాలు కుళ్ళిపోకుండా తాను ఆ శవాల పక్కనే కూర్చొని ఉంది. ఆ ఐదుగురి తల్లి మాత్రము రాలేదు, కానీ ఈ ఇద్దరు కుమారులు ఉన్నటువంటి తల్లి ఇద్దరు కుమారులను, ఆ ఐదుగురు కుమారులను ఒకే రీతిగా చూసుకునేది. ఈ రిస్పా అనే ఈ తల్లి గురించి మీరు రెండవ దినవృత్తాంతములు 22, 23 అధ్యాయాలు చదివితే మీకు రెండవ సమూయేలు 21, 22 అధ్యాయాలు మీరు చదివితే చాలా చక్కగా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలను మీరు ఇంటికెళ్ళి ఆ అధ్యాయాలను చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది ఇంకా. కాబట్టి ఇటువంటి తల్లులను గురించి మనం అప్పుడప్పుడు సందర్భం దొరికినప్పుడు మనం చదువుకుంటూ వెళితే ఆ తల్లుల ద్వారా మనం ఏదో నేర్చుకోవాలని దేవుడు మనకి ఏదో చూపిస్తాడు. ఒకటే లైన్ ఉంది కదా, మనకు అర్థం కాలేదు కదా అని ఎప్పుడు కూడా మనం ఆ రీతిగా పోకూడదు. ఆలోచన రీతిగా దేవుని యొక్క ఉద్దేశం మనకు తెలియాలి అని అంటే వారి యొక్క గత చరిత్రలోనికి వెళ్ళి మనం తొంగి చూస్తే వారి నుంచి మనం ఏదో నేర్చుకోవాలని చెప్పి దేవుడు వారిని ఆ సందర్భంలో పెట్టి ఉన్నాడని మనం తెలుసుకోవాలి. కాబట్టి తల్లుల విషయంలో ఈ యొక్క మాతృ దినోత్సవం రోజు తల్లుల విషయం నేర్చుకోవాలని చెప్పి దేవుడు మనకు చెప్పాడు.